హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే, ఈ దసరా నవరాత్రులలో ఎనిమిదవ రోజున అమ్మవారి నైవేద్యంగా పెట్టడానికి చాలా అంటే చాలా సింపుల్గా తయారు చేసేసుకొని సేమియా పాయసం రెసిపీని మీకు షేర్ చేస్తున్నానండి. ఈ సేమియా పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. దసరా నవరాత్రులలో ఏదో ఒక రోజున చాలా త్వరగా ప్రసాదం చేయాలనుకుంటే జస్ట్ పదే పది నిమిషాల్లో సేమియాతో ఇలా పాయసం చేసి ప్రసాదంగా పెట్టేయచ్చండి. చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ పాయసాన్ని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకొని కడాయిలోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పులు వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ ఉండే వరకు ఈ పప్పుల్ని వేయించేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే నేతిలోకి ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలండి. ఈ సేమియాని స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని స్లోగా దీన్ని గరిటతో కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ సేమియాని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేశారంటే సేమియా అనేది మాడిపోతుంది. అందుకని సిమ్ టు మీడియంలో పెట్టేసుకుని స్లోగా వేయించుకోండి. ఇదిగోండి ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, సేమియా అనేది మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడైతే దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో కాచి చల్లార్చుకున్న పాలు, చట్టి పాలు రెండు కప్పుల వరకు అయితే పోసుకోవాలి. అలాగే రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలండి. మీరు ఈ సేమియా పాయసాన్ని అచ్చంగా పాలతో చేసుకునేటట్లయితే నీళ్లను స్కిప్ చేసి అచ్చంగా పాలతోనే చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలలో సేమియాని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు సేమియాని ఉడికించుకోండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు సేమియాని చూపిస్తున్నాను చూడండి. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేద్దాము. ఇలా సేమియాని ఇలా కొంచెంగా తీసేసుకొని ఇలా నలిపి చూసామంటే మెత్తగా అయిందనుకోండి సేమియా ఉడికిపోయినట్టు. కొంచెం పలుకు పలుకుగా అనిపిస్తే మరొక ఐదు నిమిషాల పాటు సేమియాని ఉడికించుకోండి, సరిపోతుంది. నాకైతే ఇక్కడ మెత్తగా ఉడికిపోయింది సేమియా అనేది. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకొని దీంట్లోకి మనం సేమియాని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలండి. మీరు ఎక్కువగా స్వీట్ తినే వాళ్ళైతే ఇలా ఒకటి పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. తక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఒక కప్పు వరకు పంచదార వేసుకుంటే కరెక్ట్ స్వీట్ సరిపోతుందండి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత పంచదార కరిగేంత వరకు ఈ పాయసాన్ని ఒకసారి కలియబెట్టేసుకోవాలండి. అలాగే ఫ్రెష్గా దంచుకున్న యాలకుల్ని ఒక నాలుగు వరకు వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ పాయసాన్ని ఉడికించుకోవాలండి. అలాగే చివరగా దీనికి మనం వేయించుకున్న జీడిపప్పుల్ని కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసేసుకోవాలండి. ఈ సేమియా పాయసం అనేది చిన్నపిల్లలతో సైతం ఈజీగా చేసేయచ్చండి. అంత సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ సేమియా పాయసం అయితే చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాయసాన్ని కిందకి దించుకున్న తర్వాత ఈ సేమియా పాయసాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా చేసేసుకొని సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ సేమియా పాయసం అనేది మంచి టేస్టీగా గట్టి పడకుండా ఎన్ని గంటలైనా సరే పల్చగా ఉండాలనుకుంటే కనుక సేమియాని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక కప్పు సేమియాకి ఒక నాలుగు కప్పుల వరకు పాలు కానీ లేదా రెండు కప్పుల పాలు రెండు కప్పుల వరకు నీళ్లు కానీ పోసుకోవాలి. మీరు అచ్చంగా పాలతో చేసేటట్టయితే నాలుగు కప్పుల వరకు పాలు పోసుకొని సేమియాను ఉడికించుకున్నామంటే ఎన్ని గంటలైనా సరే గట్టి పడకుండా పల్చగా మరింత టేస్టీగా ఉంటుందండి సేమియా పాయసం అనేది. ఈ సేమియా పాయసాన్ని ప్రసాదానికి కాదండి, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఇలా సేమియా పాయసం చేసుకొని తినేయచ్చండి, చాలా బాగుంటుంది. ఈ సేమియా పాయసాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసి మనం తినేయడమేనండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ సింపుల్గా ఉండే సేమియా పాయసాన్ని ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేసిన తర్వాత ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.